ఏం పెళ్లి చూపులు మ్యా
ఎగరవా
మా చెల్లెల్ని ఇస్తా మీకు.
పిలుచుకోబోరా.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
రాబోయి చందమామ మా వింతగాద వినుమా, రాబోయి చందమా.
శోభనంకి నువ్వే ఒక్కడివే, నేను రాకూడదు.
రే రే పక్కన కొడుకా.
శుక్లాం వదనం విష్ణు శశివర్ణం అగ్గిపట్ట మచ్చ వర్ణం. ఏం పేరా నీ పేరా?
నువ్వు మంత్రాలు బాగా చదువు, తెలిస్తే చదువు, లేకపోతే గుమ్మడి నేను చదువుతా. తెలిస్తే చదువు, లేకపోతే గుమ్మడి నేను చదువుతా.
నువ్వు చదవకూడదు, పెళ్లి నీది.
శుక్లాం వరదనం విష్ణు శశివర్ణం చతుర్భుజ ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్న ప్రశాంతహే ప్రశాంతహే. మళ్ళీ నేను చెప్తా.
పంతులా నువ్వు పంతులా?
కానీ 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 సరే చెప్పు.
ఏంది నా బట్ట?
సార్ ఉండరా ఉండరా చెప్పు స్వామి. సారే స్వామి చెప్పు స్వామి.
మాంగళ్యం తంతునామే శ్రీరామనామ ఉద్ది ఉద్ది కుత్తపతా ఉద్ది ఉద్ది కుత్తపతా.
అయ్యా ఏం చేస్తున్నా?
పెళ్లి దాకా వచ్చింది ఓ మగ పిల్లల మేము
మేము మళ్ళెవరు?
సర్లే నువ్వన్నా తెలుసు.
అగ్గిపెట్టు మచ్చ.
కృష్ణ నీ గుందిరా.
గోత్రం
గోత్రం అగ్గిపెట్టే.
నీకు రెండు మొగుళ్ళు
ఎంతమంది ఈయన కొడుకు
ఏంది
పెళ్లికి
నేను పిలవలేదురా కోతు నాకు,
నేను పిలవలేదురా కోతు నాకు. బాగా గబ్బరుడు.
మేము పెళ్లి కూతురు తరపు వచ్చాం మచ్చా.
అమ్మ అమ్మ
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగ్.
కానీ నాన్న జోరుగా చదివేసి బొట్టు కట్టించాను. కానీ పంతులు
ఇంటి పేరు
మాదుగోని.
మాదుగోని.
అసలు నీ పేరేంది అసలు? అగ్గిపెట్టి.
అగ్గిపెట్టా?
ఏంది అగ్గిపెట్టి?
అగ్గిపెట్టి మచ్చ.
పుల్లలు అగ్గిపెట్టలో.
ఒకటి అగ్గిపెట్టి దెంగేసినారు రయ్యూరా.
లేదా పుల్ల లేదంటలే ఆయన కాడ.
పుల్ల లేదు
లేదు లేదు.
లేదంట.
పెళ్లి అంటే చేసుకుంటారా పాప?
ఏదో ఉన్నట్టు
నిన్ను చేసుకుంటే పుట్టినా కొడక. పుట్టినా కొడక.
బావా గమ్మునుండు బావా.
ఓ నేను నీ తరఫున, నేను నీ తరఫున పెళ్లి కొడుకు తరఫున
బావా.
నేను ఇంకా నేను లేసేసే అక్క
ఎంతమంది చూసాం నెల్లూరు.
నన్ను అందరూ అందరూ నన్ను కొట్టారు. నేను కొట్టాను.
అయ్యో పాపం.
ఎట్టా పని చేయండి మీరు కానివ్వండి జోరు.
కసి వర్ణ సుసి వర్ణ హే సిద్ధిహాసన్ సమంత ఆయా హే సిద్ధిహాసన్ సమంత ఆయా హే.
ఉన్నారు.
కొట్టుకో.
ఇది ఏందిరా? ఏం పెళ్లి చూపులు మ్యా? ఏం పెళ్లి చూపులు మ్యా? ఏం పెళ్లి చా?
పెళ్లి
అదే చా.
నా బట్టలారా గమ్మున రా.
నన్ను చూడు.
చెప్పు
ఏం పెళ్లి ఇది? ఎంత సోపు పెళ్లి ఇది?
మళ్ళీ తొందరగా చేయి పంతులు, బాబు కాపాడుతున్నాడు.
కానీ
మాంగళ్యం తంతునా
వచ్చినప్పటి మాంగళ్యం తంతునా వచ్చినప్పటి మాంగళ్యం తంతునా.
అదొక తప్ప వేరే రాదా పంతులు.
పెళ్లి కొడుకు తరపున లేదు వాడా? పెళ్లి కొడుకు తరపున
పెళ్లి కొడుకు తరపున నేను నిలబడ్డా, నేనున్నా.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
పెళ్లి కొడుకు తరపున మీరందరూ పెళ్లి కూతురు తరపున.
ఉండండి ఉండండి.
నాకు హృదయం నాకు బాగలేదన్న, ప్రాణం బాగలేదన్న.
సరే ఓకే.
రారా రే నీ యొక్క
చెప్పమ్మా ఏమన్నాడు?
నానా బూతులు తిట్టారు సార్.
కొడక.
రే రే గమన.
లేదులే అన్నా,
లేదు.
కూర్చో
కూర్చో కూర్చో జాగ్రత్త కూర్చో.
ఏంద్రా నీయా?
కూర్చో కూర్చో
కూర్చొని రెండు వేల టైం అవుతున్నా కొడక.
కూర్చో కూర్చో
కూర్చో బావా.
శోభన ఎన్ని గంటలకా?
ఓ చెప్తా ఉన్నావా? కూర్చో కూర్చో.
కానీ
కూర్చోబెడతావు నువ్వు, కూర్చోడా.
శుక్లం వరదరం మంగళవారం బుధవారం.
ఏయ్ నువ్వు చదువుతావా? అతను కూర్చోబెట్టి నిన్ను పెళ్లి చేయమంటావా?
నేను చదువుతున్నా స్వామి.
చెప్పు చెప్పు.
శుక్లం వరదరం బుధవారం గురువారం శనివారం ఆధారం ఆధారం.
కానీ ఏదో చెప్పని
ఏ వారం ఏ వారం ఏ వారం
మంగళవారం.
చేసి
వద్దు, శనివారం పెళ్ళి ఏంది?
బా
లే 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 లే, శనివారం ఏంది పెళ్లి చేసుకునేది?
ఒరే
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
శని శనివా అమ్మా నీ చేయి చూపి.
బంగారం.
అబ్బా బంగారం. నువ్వే కాకున్నట్టు నువ్వే కాకున్నట్టు.
ఈడేం పంతులో నాకు తెలియదు.
నేనే పెళ్లి కొడుకు నాకేం తెలియలా.
నాకు కుడి చేయి చూసినాడు మగవాడికి బాగానే ఉంది, ఆడదానికి కూడా కుడి చేయి చూస్తున్నాడు. ఈడు ఎట్ట నా కొడుకు నాకు తెలియ. ఎడం చెయ్యరా చూడాలి, ఎడం చేయి చూడు.
సరే సరే.
నీ చూడు నువ్వు పంతులు అంటున్నా మనుషులా.
ఇంకొకరిని పెళ్లి చేసుకుంటున్నా చేసుకొని కానీ మూడో
ఏ నాకు అగ్గిపెట్టి మచ్చాను రాసుకోండి చూడు పాప.
నాకు ప్రాణం బాగలేదు కానీ అన్న జరగ
నీళ్ళు తెచ్చిండే నీళ్ళు తెచ్చిండే
పాని పాని లేదు.
నీళ్ళు నువ్వు పెళ్లి జరిపించేది ఉంది.
పెళ్లి జరిపిస్తున్నా ఉండవయ్యా. ఏ పెళ్ళి జరిపిస్తావా పెళ్ళి?
ఉండు ఉండు, కసోపు కసోపు కసోపు.
జంబరకింగ్ బేలాల డంబర డరే డారిరు డండే డరే డారా.
నువ్వు చేసుకుంటావా? శనివారం పెళ్లి పెట్టా నీకోసం.
ఎందుకురా
ఎంత సోపు ఎంత సోపు
ఓ పెళ్లి కొడుకా
ఆ మాట వింటావా లేదా?
నీ మాట వింటున్నాను దేవుడు. వాడు అమ్మ వదులు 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 పాతన వదులు.
బావా రా బావా.
రే తొందరగా చేయరా అబ్బా స్వామి. వస్తాను ఎవరు రావద్దండ్రా, ఎవరు రావద్దండ్రా.
ఏ ఎవరు రావద్దు, ఎవరు వద్దు పైన, ఎవరు పైన వద్దు. నువ్వు నువ్వు కూర్చోపో.
అన్నా నువ్వు ఉండునా,
అయ్యా పెళ్లి కూతురు తరపు మా బావ మా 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 మావయ్య రండి అయ్యా.
నువ్వు ఉండు.
రా రా రా
నా కొడక పెళ్లి సరే.
కానీ గుళ్ళు గోగా కింద బొత్తిగా దానికి ఎవరు నీ ఈయన ఇందా
అప్పుడే
<laughs>
ఓ ఉండు, లాస్ట్ ఒక పద్యం ఉంది.
ఏ పద్యం పాడుతా కానీ నాకు తెలుసు పద్యం.
పాడు.
చిలుకాను నిన్ను పెంచి
రే ఘాటి కాకి
లేసి వేసుకోవాలి మామా. నువ్వు లేమా లేసి.
లేమ్మా
ఓ స్టూల్ లే స్టూల్ లే ఆ స్టూల్ లే
పని లేదులే.
ఎందుకు
అన్నా? దాని కూడా మరగట్టు.
పెళ్లి కూతురు తరపున ఏంది మచ్చా ఇదే?
ఎగురు బావా ఎగర అరదల కోసమా?
అట్టేందో వేసేదా పెళ్లి చూపులకే పెళ్లి కూతురికే?
అమ్మ వారాన్ని అక్క నాకే బావా. ఎత్తున్నాము.
ఏం పెళ్లి మావా ఇదే?
ఏం పెళ్ళి వస్తాను ఎంత
కట్నం ఏమిస్తా? కట్నం
ఏమో రాస్తాడు గమ్మనండి రాను.
ఉంగరం మావా.
సరే మామ ఇస్తాను.
ఇయ్యి.
లేదు లేకపోతే
అది ఇస్తేనే వేస్తాం పైన. లే లే
వీడు ఎక్కడ అలా వద్దా? ఇందరా అదే ఇందరా.
పెళ్లి కొడుకు ఒప్పుకోవట్లేదు బాయ్.
లే
అయ్యా ఏం చేస్తున్నా?
డబ్బులు ఇస్తేనే పెళ్లి.
ఐదు రూపాయలే ఉండాలి.
ఐదు రూపాయలు ప్యాకెట్ కావాలి ఐదు రూపాయలకి.
పెళ్లి కొడుకు
సరే
ఆహా డబ్బులు ఇస్తేనా మచ్చా?
సరే ఇస్తాలే మామ.
ఫస్ట్ ఇచ్చేయాలా?
లేకపోతే జరగదు.
ఇప్పుడు ఐదు రూపాయలు ఇస్తావు, ప్యాకెట్ అయినా వస్తుంది.
నేను ఈయన కూడా వేస్తాను ఇప్పుడు. కన్ఫామ్ కొడతా.
పెద్ద మాట అన్నాడు సరాడు.
కొట్టబడలేదులే, కట్టబడలేదులే, మాట్లాడు.
కన్ఫామ్ కొడతాను నేను. నేను నా కూడా భయపడతా నా కొడక.
వాళ్ళ అన్న వాళ్ళ అన్న
చెప్పు. కూర్చోలేదురా కూర్చోలేదురా, నువ్వు చదువు చదువు ఏమన్నా చేసుకో. మంత్రం చెప్పు, చెప్పేస్తా మంత్రం. లాస్ట్ మంత్రం చెప్పు. నేను కూర్చోను అన్న అన్న మూడు పోయింది, ప్లీజ్ ఏమనుకోవద్దు.
గిఫ్ట్ ఇస్తా, గిఫ్ట్ గిఫ్ట్ తెచ్చా?
వద్దు బావా, వద్దు బావా, వద్దు బావా, వద్దు మామ.
పెళ్లి గిఫ్ట్ కూడా తెచ్చాను.
అవును పద్దులో మా బావ అంటున్నావు.
మంత్రం మీద ఏం చేస్తాడు?
ఐస్ గడ్డలు తీసుకురాపండి, కోనేరులో దిగండి.
ఏంటికా
కూర్చోలేకపోతున్నావు, నువ్వేం పెళ్లి కొడుకు?
కృష్ణ నీ గుందిరా.
కూర్చో.
నీ నువ్వు మంత్రాలు చదవు నా కొడుకు, నువ్వే అమ్మా కొడుకువా?
కూర్చో
కూర్చో
కూర్చో.
పూలమాల వేసి
వదిలేవాడు అక్క, వదిలేవాడు అమ్మ, లంచుకు పుట్టింది నా కొడుక ఎవరా నీ
పరిగెడితే కాళ్ళకి గిచ్చుకుంటున్నా.
నా యాతడిపోయింది.
రాబావా.
కసోపు
A few minutes later.
రండమ్మా. దో అగ్నిసాక్షి, అగ్నిసాక్షి, అగ్గిపట్టి అగ్గిపెట్టి బచ్చా అనే నేను
అగ్నిసాక్షి అగ్గిపెట్టి మచ్చానే నేను
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా
ఈ రాష్ట్రము ఈ రాష్ట్రము
ఈ అమ్మ ఏం ఫీల్ ఉండదు మామ ఈడ.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అందరిని ఏడిపిస్తూ పరిగిస్తూ
అందరిని ఏడిపిస్తూ పరిగిస్తూ
అందరినీ తిడుతూ
కానీ కానీ
అందరినీ తిడుతూ
అందరిని తిడుతూ
అందరినీ కొడుతూ
అందరినీ కొడుతూ తాగుతూ
అందరినీ కొడుతూ తాగుతూ
అందరి చేత దెబ్బలు తింటూ
ఎల్లకాలం ఎల్లకాలం ఇలాగే సాగుతూ బతుకుతూ
ఎల్లకాలం ఇలాగా సాగుతూ బతుకుతూ
ఇలాగే దెబ్బలు తింటూ
తిరుగుతూ దెబ్బలు తింటూ
తిరుగుతూ దెబ్బలు తింటూ నీ అమ్మ నా కొడక లేదా నీ అక్క నా కొడుకు నీ
అందరి చేత.
లాస్ట్ ఐదు నిమిషాల మాంగళ్యం తంతున ఈ నెల ఈ నెల
రెండే నెలలు అయితే ఫిబ్రవరి మూడు ఫిబ్రవరి
రెండో నెల మార్చి ఫిబ్రవరి ఆ జనవరి డిసెంబరు నవంబరు.
ఫిబ్రవరి. అయ్యో కట్నం అయ్యా ఫస్ట్ పూల మాల వేయించుకున్నావు, కట్నం ఇస్తా కదా.
నువ్వు అరవ బాకు కొంచెంసేపు ఉండు.
కాసేపు పదివేలు ఇసిరారు దొంగత.
మా చెల్లెల్ని ఇస్తా మీకు.
ఏ పిలుచుకోమారా ఎర్రు నా కొడక, ఏ పిలుచుకోమారా ఎర్రు నా కొడక.
ఎందుకు పిలిచావు అయితే?
నీ
ఎందుకు పిలిచావు?
ఊర్లో నువ్వు నీ
ఒక
పిలుచుకోబో. ఓకే ఓకే ఓకే
పంతులు చెప్పింది పంతులు చెప్పింది.
ఓకే ఆను లాస్ట్ మా చాలు
మా తీయగుందా?
ఆనుకో నువ్వే ఆను
నేను అన్నాను
మూడు సార్లు తినాలి, మూడు సార్లు తినాలి.
ఇది హాన్స్ లాగా నవ్వులు
లేకుంటే అది లేదు, తినాలి. ఇది
పోతే నా యాతోడు బింది లేకపోతే ఇట్లా ఇది అమ్మ నా కొడక.
ఏం కాదు కానీ
అరే నీ అమ్మ.
దా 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 ఐదు
ఏ నేను నేను రాను. ఏ అమ్మ సాతికి రాను ఇంకా.
ఓ ఐదు నిమిషాలు.
ఇదే మైక్ ఉందిలే.
ఆహా ఉందిలే.
దో దో నాన్న సాక్షిగా రా ఒకసారి.
ఇదిగో అందరూ చూడండి, గిఫ్ట్ ఇస్తున్నాను.
ఓ నాన్న సాక్షిగా ఒకసారి రా.
Happy birthday to you Haji.
Photo తీయండి, ఫోటో తీయండి.
మచ్చా ఫోన్ మచ్చా
పెళ్ళికి గిఫ్ట్ ఇచ్చాడు.
పెళ్ళికి గిఫ్ట్ మా అన్న.
ఫోన్ చేయి, నా ఫోన్ చేయి,
అమీర్ అమీర్
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
నా ఫోన్ చేయి, నా ఫోన్ చేయి.
సరే ఏ మళ్ళీ చేస్తా ఉండరా.
లేదు.
ఓ మచ్చ కాదు.
నేను రాను రా ఇంకా. అమ్మ అమ్మ చచ్చిపోతున్నాను.
అయిపోయింది
అయిపోయింది పెళ్ళి. అబ్బా
మా ఫోన్ బాగుందా? నువ్వు ఎందుకు వేరే వాళ్ళకి ఇస్తున్నావా?
నీదేలే కానీ.
నీకు గిఫ్ట్ ఇచ్చింది అదే.
అర్థం కావట్లే.
ఫోటో తీసుకో.
సరే
మా ఇద్దరికి ఒక ఫోటో
అతను
అన్నది
చూడడా
తొక్కు తొక్కు ఉండొచ్చు కదా.
ఫోటో నువ్వు షరీఫ్ అన్న ఫోటో తీసుకో.
సెల్ఫీ ఫోటో ఆయన ఫోటో పెట్టుకో.
దాంట్లో తీనా? దాంట్లో అంటే తీయ కొత్త ఫోన్ లో.
నాకు తెలుదురా అన్నారే నా కైపు.
తీస్తాయి.
నువ్వు వారని అమ్మన నీ అక్క. ఆహా వద్దు వద్దు. ఆహా అమ్మామా I'm really sorry బావా, నాకు ప్రాణం బాగలేదు బావా, వద్దు బావా.
తల్లే ఫోన్ ఇచ్చే నాకు. ఫోన్
వద్దురా బావా, గుమ్మండి. వద్దు మావా, వద్దు బావా, పో బావా. సటేరబ్బా సటేరా.
ఒరేయ్ చిలక, గుడ్డ తీసుకుంటా గుడ్డ.
హలో
లవర్స్ మ్యారేజ్ అయిందా?
అయిపోయిందిగా.
రారండి మ్యారేజ్ లో గల్వా చేసి వచ్చేస్తా.
సెల్ఫీ ఫోటో ఇద్దరు తీవా తీసుకోండి.
తీసుకోమా
దాంట్లో తీసుకో.
నేను నువ్వే తీయాలి అది.
ఉండు ఉండు ఉండు. ఏంది ఇంటికి
ఇది కాదు మావా, సెల్ఫీ ఇట్లా సెల్ఫీ తీ.
నాకు తెలుదు, నాకు తెలుదు.
ఊరికే అట్ట పెట్టి వచ్చేస్తుంది.
నేను నొక్కేస్తాను.
రియాజ్ రియాజ్ ఫోన్ చేయి.
నేను నొక్కేస్తాను.
నాకు తెలియదు బావా, నీ సాచిగా తెలియదు మావా, మావా. ఏమన్నా
డిస్ప్లే పగిలిపోయింది.
నాకు నచ్చలా
మచ్చా, ఇంత తీసుకొని వచ్చి ఇట్లా చేస్తే బాలేదు మచ్చా.
ఫోన్ చేయమంటే ఫోటో
అసలు బాలేదు నువ్వు చేసే పనులా.
ఫోన్ నచ్చలా. ఫోన్ ఇస్తే నువ్వు వాడకుండా
మచ్చా నేను తీసుకుంటాలే మచ్చా ఫోన్.
తీసుకో.
ఇప్పుడు అన్నకేం చెప్పాలా? నీ గిఫ్ట్ ఇచ్చాడు, నువ్వు తీసుకోవాలి కదా.
ఏ ఫోన్ ఎట్టుందే అసలు బాగాలేదా?
ఏయ్ అరణ్య నా ఫోన్ నా పగలు కొట్టినాడు మా అన్న. మా మా అన్న మేము ఇద్దరం ఒకటేరా. అరా
ఊరికి అప్పుడు గుడ్డ తెమ్మంటే వాడు ఆడుకుపోయాడు.
ఏడా గుచ్చాం.